వృషభ రాశి వారికి అక్టోబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో నిజంగా నక్కతోక తొక్కినట్లే అండి. రెండు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయి. ఇది మిస్ చేసుకుంటే మాత్రం ఏడు జన్మల దరిద్రమే అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు ఈ మాట అనవలసి వచ్చింది అనేది మీరు పూర్తి వీడియో చూస్తేనే అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఆ యొక్క ఈశ్వరుని అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు జరగబోతున్న నష్టాల నుంచి ఎలా బయటపడవచ్చు, వచ్చే అదృష్టాలను ఎలా దక్కించుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా తెలుస్తాయన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా బోలా మనుషులు. ఎందుకు బోలా మనుషులు అని చెప్పి చెప్పాను అంటే కనుక అందరినీ కూడా చాలా ఈజీగా నమ్మేస్తారు. ఎవరన్నా కానీ ఏదన్నా అడిగితే వీరి దగ్గరికి వచ్చి కాదు లేదు అని చెప్పి చెప్పకుండా సహాయం చేసేస్తారు. ముఖ్యంగా ఎదుటి వ్యక్తి ఎవరు అన్నది కూడా ఆలోచించుకొని సహాయం చేయాలి కదా. కానీ శత్రువు వచ్చి అడిగినా కూడా క్షణం ఆలోచించకుండా సహాయం చేస్తారు. అంతకు ముందు వీరికి నష్టాన్ని కలుగ చేసిన వారు వచ్చినా కూడా ఆలోచించకుండా సహాయం చేసేస్తారు. అందుకనే వీరిని బోలా మనుషులు అని చెప్పి అన్నామన్నమాట. వీరికి ఎక్కువ వెంటనే కోపం అనేది వచ్చేస్తుంది. ఆ వచ్చిన కోపం అనేది మళ్ళీ క్షణాల్లోనే చల్లారిపోతుంది. వీరు ఏదైనా కానీ కష్టపడి సాధించిన ఆస్తిపాస్తులు అనేవి ఎక్కువగా ఉంటాయే తప్ప వీరికి వెనకటి నుంచి వచ్చిన ఆస్తులు, తాత ముత్తాతల తండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. నిజం చెప్పాలి అంటే వృషభ రాశి వారికి చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలు, బాధలు, సమస్యలు వీరి జీవితంలో సాదా సీదాగా ఎప్పుడూ ఉండే ఈ సమస్యల గోలే అన్నమాట. కాబట్టి కష్టం యొక్క విలువ, నష్టం యొక్క విలువ, డబ్బు యొక్క విలువ, సుఖం యొక్క విలువ అన్నీ కూడా వీరికి బాగా తెలుసు. ముఖ్యంగా బంధాల యొక్క విలువ ఏంటి, నలుగురిలో మన విలువను పెంచుకోవడానికి మనం ఏ విధంగా ప్రవర్తించాలి, నలుగురు మన దగ్గరికి ఏ ఉంటే మన దగ్గరికి వస్తారు, ఇవన్నీ కూడా వీరికి చిన్నతనంలోనే వంట పడతాయన్నమాట. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరికి తండ్రులు సంపాదించి తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు తక్కువని చెప్పి చెప్పా కదా. అలా నాకు పుట్టబోయే బిడ్డలు అవ్వకూడదు, నేనంటూ వారికి కొంత ప్రాపర్టీని సంపాదించి ఇవ్వాలి, నేను పడిన కష్టాలు, నేను పడిన బాధలు నా బిడ్డలు పడకూడదు అని చెప్పి అనుకుంటారు వృషభ రాశి వారు. ముఖ్యంగా ఆడవారిని గమనించుకున్నా కానీ మగవారిని గమనించుకున్నా కానీ కొంచెం కోపం, ఆవేశం తప్ప వీరిలో ఎటువంటి మైనస్ పాయింట్లనే ఉండవండి. అందరి కోసం ఆలోచిస్తారు, ఇంట్లో అందరి కోసం పనులు చేస్తారు, అందరి మంచి కోరుకుంటారు, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి కోరుకుంటారు. భగవంతుణ్ణి కూడా ప్రత్యేకించి నాకు కోట్ల సంపద ఇవ్వు స్వామి అని చెప్పి ఏ రోజు వీరు అడగరు. అవసరానికి తగినంత, ఖర్చులకి వాడుకునేంత ఇవ్వమని మాత్రమే కోరుకుంటారు. ఎక్కువగా అత్యాస పడరు. ఒకవేళ నష్టం వచ్చినా కానీ లాభం వచ్చినా కానీ రెండింటినీ కూడా ఈక్వల్గా మేనేజ్ చేయగలిగే కెపాసిటీ అనేది మేనర ఈ యొక్క వృషభ రాశి వారికి ఉంటుంది. ముఖ్యంగా వీరు కడుపులో బాధని బయటికి చెప్పరు. వీరి సొంత వాళ్ళకి కానీ, ఒకవేళ వీరికి వివాహం అయి ఉంటే కనుక వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి కానీ ఏది కూడా ఏ కష్టం కూడా వారి దాకా రానివ్వరు. ఎందుకు నా బాధ నేను పడుతున్నాను కదా, అనవసరంగా మరలా వారి బాధ అంటే వారి బాధకు నేనెందుకు కారణం కావాలి, నా మనసు ఎటు బాధపడుతుంది, వారైనా కానీ సంతోషంగా ఉండనిద్దాము అన్న ఉద్దేశంతో ఎదుటి వారికి ఏది కూడా చెప్పే ప్రయత్నం చేయరన్నమాట. ఒకటికి పదిసార్లు ఇంట్లో వారే వీరి యొక్క కోపాన్ని చూసి, వీరి యొక్క సైలెన్స్ని చూసి ఏమైంది ఏమైంది అని చెప్పి పదిసార్లు అడిగితే ఎప్పటికో చెప్తారే తప్ప వారంతటికి వారు ఏది కూడా చెప్పరు. ముఖ్యంగా వృషభ రాశి వారు ఇంట్లో వారి వల్లే చాలా వరకు దెబ్బతిని ఉంటారు. ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చింది అంటే కనుక, ఇంట్లో వారు వారి యొక్క అవసరాలను తీర్చుకోవడానికి, వారి యొక్క ఖర్చులు అనేవి పెట్టుకోవడానికి, నలుగురిలో వారి యొక్క విలువను పెంచుకోవడానికి వృషభ రాశి వారిని ఒక ఆయుధంలాగా వాడుకుంటారనమాట. అంటే ఒక డబ్బు సంపాదించే యంత్రంలాగా వీరి యొక్క కష్టాన్ని, సుఖాన్ని, వీరి యొక్క దిగులుని ఏది కూడా అర్థం చేసుకోకుండా ఎప్పుడూ కూడా తీసుకురా, వెళ్ళు, తీసుకురా అన్నట్లుగానే ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎప్పుడైతే వీరి జీవితంలోకి వస్తుందో, వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల వీరి జీవితం అనేది ఒక మలుపు తిరుగుతుంది అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకు ఈ మాట వాడాను అంటే కనుక, వీరికి పెళ్ళైన తర్వాత ముఖ్యంగా కలుసుబాటుతనం అనేది ఎక్కువగా ఉంటుంది. మొదట మనం పెళ్ళి కాకముందు మాట్లాడుకుందాం. పెళ్ళి కాకముందు వీరు ఒక స్త్రీనైతే అంటే మగవారైతే ఒక స్త్రీని, ఆడవారైతే కనుక ఒక అబ్బాయిని ప్రేమించి ఉంటారనమాట. వీరి యొక్క ప్రేమ అనేది నిలబెట్టుకోవడం కోసం ఎంతో ప్రయత్నం చేస్తారు. పెద్దవాళ్ళ దాకా కూడా వీరి యొక్క ప్రేమ వ్యవహారాన్ని తీసుకొని వెళ్తారు. కానీ చాలా వరకు కూడా అంటే హండ్రెడ్ పర్సెంట్లో చూసుకున్నట్లయితే దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు లవ్ ఫెయిల్యూర్ వాళ్ళు వృషభ రాశి వారిలో ఎక్కువగా ఉంటారనమాట. కాబట్టి కాస్త మనసుని చంపుకొని మళ్ళీ వివాహానికి సిద్ధపడి ఆ వివాహం చేసుకున్న అమ్మాయిని మళ్ళీ తమ యొక్క మనిషిగా అంగీకరించడానికి కాస్తంత సమయం అనేది వీరికి ఎక్కువగానే పడుతుంది. అలాగే ఆడవారికి కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేను ఇక్కడ అందరూ అని చెప్పి చెప్పట్లేదండి, ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. హండ్రెడ్ అంటే వంద మంది ఉంటే వందలో దాదాపుగా ఒక డెబ్బై మందికి ఎనభై మందికి దాదాపుగా లవ్ ఫెయిల్యూర్ అయితే ఉంటుందన్నమాట. సక్సెస్ అయిన స్టోరీలు అనేవి చాలా తక్కువగానే ఉంటాయి. కుటుంబం కోసమో లేకపోతే కనుక అవతలి వారు వీరిని అవసరాలకు మాత్రమే వాడుకొని వదిలేయటమో, లేకుంటే కనుక వారు మళ్ళీ వేరే వ్యక్తులతోటి పరిచయం పెంచుకోవడం వల్ల, లేదంటే అనుమానం కారణంగానో, మోసం కారణంగానో, లేదంటే ఏది పని చేయట్లేదు వీరికి డబ్బు లేదు అన్న ఉద్దేశంతోనో, ఇలా ఏదో ఒక కారణం చేత అయితే మాత్రం ఖచ్చితంగా విడిపోయిన జంటలే ఎక్కువగా ఉంటారు వృషభ రాశి వారిలో. కానీ వీరికి అబ్బాయిలకైతే చాలా మంచి అమ్మాయి దొరుకుతుంది, అమ్మాయిలకు కూడా చాలా మంచి అబ్బాయి దొరుకుతాడనమాట. ముఖ్యంగా గతం గతహ అని చెప్పి వీరు మర్చిపోవడానికి చాలా టైం పడుతుంది. కానీ అన్నింటినీ కూడా మర్చిపోయి వివాహం అయిన తర్వాత తమ యొక్క లైఫ్ పార్ట్నరే తమ యొక్క జీవితంగా భావించి వారినే తమ యొక్క మనుషులుగా భావించి నా జీవితం, నా కాపురం, నా పిల్లలు అని చెప్పి కుటుంబం యొక్క లోకంలో తర్వాత పూర్తిగా పడిపోతారనమాట. ఇక పిల్లల గురించి ఆలోచించడం, బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించడం, లైఫ్ పార్ట్నర్ గురించి ఆలోచించడం ఇలా చేస్తారు. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల వీరికి ఎక్కువగా కలిసి వస్తుందన్నమాట. వీరు చేసే పనుల్లో కాస్తంత ఎక్కువ కలిసి రావడం, పెళ్ళైన తర్వాత కాస్తంత బంగారం ఎక్కువగా కొంటూ ఉండటం, అంతేకాకుండా ఏదన్నా పొలం కానీ స్థలం కానీ లేదంటే ఇల్లు కానీ లేదంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కోవడం కానీ ఇటువంటివి కొంటూ ఉండటం, ఇలా ఏదో ఒక రూపంలో డబ్బు అనేది లైఫ్ పార్ట్నర్ అడుగు పెట్టిన తర్వాత ఎక్కువగా కలిసి రావడం, సంఘంలో కూడా వీరికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావడం, కాస్తంత పేరు పలుకుబడి అనేది పెరగడం, ఇవన్నీ కూడా వీరి జీవిత భాగస్వామి వల్ల జరుగుతాయి. కాకపోతే మనిషి యొక్క జీవితంలో కష్టాలు నష్టాలు అనేవి ఏ విధంగా ఉంటాయో వీరి జీవితంలో కూడా వివాహమైనప్పటికీ కూడా కొన్ని కష్టాల నుంచి తప్పించుకోవడం మాత్రం వీరి వల్ల కావట్లేదు. అవేంటి అంటే కనుక కొంత రక్త సంబంధానికి సంబంధించి కొన్ని బాధ్యతలు అనేవి వీరి నెత్తి మీద పడటం, అంతేకాకుండా వీరు చేస్తున్న పని యందు అంటే వీరి యొక్క వృత్తి యందు బిజినెస్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్ యందు కాస్తంత మొహమాటానికి పోయి ఎక్కువ పని మీద వేసుకొని చేయడం, ముఖ్యంగా వీరి యొక్క డబ్బుని మొహమాటానికి పోయి స్నేహితులకి అప్పుగా పెట్టడం, కొంత వ్యాపారానికి సంబంధించి ధనాన్ని పెట్టుబడులుగా పెట్టడం, ఆ పెట్టిన పెట్టుబడుల ద్వారా కాస్తంత నష్టాన్ని చూడటం, కొంతమంది అప్పు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా ఆ డబ్బులు ఎగకొట్టి, అంటే ఆ డబ్బు మేమెందుకు ఇవ్వాలి అని చెప్పి అడ్డం తిరిగి ఆ డబ్బు ఇవ్వకుండా వదిలేసేసి ఎగ్గొట్టేసేసి వెళ్ళిపోవడం, ఇలా ఎన్నో రకాలుగా బిజినెస్లు చేసేవారైతే చాలా రకాలుగా నష్టపోయారు అని చెప్పి చెప్పొచ్చు. అసలు అవన్నీ కూడా కలిసి వస్తే వీరి యొక్క స్థానం, వీరి యొక్క లెవెల్ అనేది మరొక వేలో ఉండేది. కానీ అక్కడక్కడ అట్లా నష్టాలు జరుగుతూ రాబట్టి కొంచెం ఆర్థిక సమస్యలు రావడం, కొంచెం చేతిలో డబ్బు నిలవకపోవడం, ఇటు కుటుంబము, భార్య బిడ్డలు లేదా భర్త పిల్లలు, కొంచెం సంసారం, కొంచెం ఖర్చులు ఎక్కువైపోవడం, పిల్లలు పెద్దోళ్ళు అవ్వడం, పిల్లలకి చదువులకి ఖర్చులు ఎక్కువైపోవడం, ఇవన్నీ కూడా చూసుకుంటూ రావడం వల్ల కొంచెం టెన్షన్ ఎక్కువైపోవడం, కొంచెం ఆవేశం రావడం, కొంచెం దిగులు పడటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడాను వీరికి ఎవరి సపోర్ట్ కూడా ఉండదనమాట. అందరూ కూడా వీరిని అవసరాలకు ఉపయోగించుకొని ఎంత బంధువులైనా కానీ వీరితో అవసరం వచ్చినప్పుడు అయ్యా అమ్మ అని చెప్పి దగ్గరకు వచ్చి మరీ ప్రేమగా పలకరించి వారి యొక్క అవసరాలను తీర్చుకొని, అదే వారి అవసరాలు తీరిపోయిన తర్వాత వీరికి ఏదన్నా అవసరం వస్తే మాత్రం నాలుగైదు సార్లు కాళ్ళు పట్టించుకొని అంటి అంటనట్లుగా ముట్టి ముట్టనట్లుగా పనులు చేసి పక్కకు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా కానీ వృషభ రాశి వారు ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, మన అనుకున్న వాళ్ళు మనకి కష్టంలోనైనా సంతోషంలోనైనా మన పక్కనే ఉంటారు. ఒకటికి పదిసార్లు మన పిలుపు కోసం ఎదురు చూసేవారు, ఒకటికి పదిసార్లు బతిమిలాడించుకుంటే వచ్చేవారు, మనమంటే గిట్టని వారు, మనకి దూరంగా వెళ్ళిపోయే వారిని, మన మీద ప్రేమ లేని వారిని మనం ఎంత వెంటపడ్డా కూడా వారిని మన వారిలాగా మార్చుకోలేము అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఎక్కువగా మీకు స్నేహం చాలా విలువిస్తారు. స్నేహానికి కాస్త స్నేహితులలో కూడా మిమ్మల్ని మోసం చేసి పక్కదారి పట్టించాలి అని చెప్పి చూసే ఆలోచనలు, అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి స్నేహం దగ్గర కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఇలా అందరి విషయాలలో జాగ్రత్తగా ఉండమంటున్నారేంటక్క, స్నేహాన్ని నమ్మొద్దంటున్నారు, బంధువులని నమ్మొద్దంటున్నారు, మరెవరిని నమ్మాలి మేము అని చెప్పి అడుగుతున్నారా? ఒక్క విషయం చెప్తాను వినండి. మన చేతికి ఉన్న ఐదు వేళ్ళే మనకి సమానంగా ఉండవు. అటువంటిది రక్త సంబంధికులు, ఒక కడుపున పుట్టిన పిల్లలే ఈ రోజుల్లో ఒకరి మీద ఒకరికి శత్రుత్వాలు పెరిగి ఎడబాటు అయిపోయి ఎవరి బ్రతుకులు వారు బ్రతుకుతున్నారు. ఎవరో స్నేహితులకి మన మీద జాలెందుకుంటుంది, మన మీద ప్రేమ ఎందుకుంటుంది, మనం పైకి రావాలి అని ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు మగవారినే మనం గమనించుకున్నట్లయితే ఆ మగవారికి ఉన్న బాధలని వారు అనుకూలంగా మార్చుకొని కాస్త డ్రింకింగ్ అలవాటు చేయడం, కాస్తంత వేరే చెడు అలవాట్లు అలవాటు చేయడం, ఇలా చేసి పక్కదారి మళ్లించేవారే తప్ప, అరే వద్దురా, తాగకూడదు, నీ ఆరోగ్యం పాడవుతుంది, నీకు భార్య బిడ్డలున్నారు అని చెప్పి వాళ్ళు చెప్పే వాళ్ళు ఎవరన్నా ఉంటారా? అలా ఉండరు కదా. కాబట్టి మీ జాగ్రత్త మీరే పడాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇటు అమ్మాయిలైనా కానివ్వండి, ఆడవారిలోనైనా కానివ్వండి, ఏదైనా కానీ పక్కదారి పట్టినప్పుడు, ఏదైనా కానీ చెడు దారిలోకి వెళ్తున్నప్పుడు దాన్ని ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసే వాళ్ళే ఉంటారే తప్ప, నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు అని చెప్పి వెన్ను తట్టి అవసరమైతే చెంపదెబ్బ కొట్టి వారిని కంట్రోల్లో చేసేవా స్నేహితులు, బంధువులు ఎవ్వరూ ఉండరండి ఈ రోజుల్లో. ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఉంది ఈ ప్రపంచం. మనది మనమే చూసుకోవాలి. మనకు ఆకలైనప్పుడే మనం అన్నం తినాలి. అలాగే మన కష్టాన్ని మనమే తీర్చుకోవాలి, మన జబ్బుని మనమే తగ్గించుకోవాలి. కాబట్టి వీటన్నింటికీ కూడా మనకి డబ్బు కావాలి. డబ్బు కావాలి అంటే చేసే పనిలో మనం సక్సెస్ఫుల్గా ఉండాలి ఎప్పుడూ కూడా. అలా సక్సెస్ని సాధించాలి అంటే మన తెలివి మనకి ఉండాలి. ఎదుటి వారిని ఎప్పుడూ కూడా నమ్మకూడదు. ఎదుటి వారి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అది చెడ్డదారి అని చెప్పి మనకి లోపల ఈశ్వరుడు చెప్తూ ఉంటాడు. అంటే మనకి ఇంకో మనసు, అంతరాత్మ చెప్తూ ఉంటుంది, అరే నువ్వు చేస్తుంది తప్పురా, నువ్వు చేయొద్దురా అని చెప్పి. అప్పుడు అంతరాత్మ చెప్పినప్పుడు ఆ మాట వినాలి. అదే ఈశ్వరుని యొక్క గొంతు అన్నమాట. చాలామంది అనుకుంటారు, మీకు తెలియని విషయం ఏంటి అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఈశ్వరుడు ఉంటారు. వారు ఎప్పటికప్పుడు కూడా మనకి మంచి చెడు సూచిస్తూ ఉంటారు. ఇది కరెక్టు, ఇది కాదు అని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి మనల్ని మనం కూడా తెలుసుకోవడం నేర్చుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎవరి విషయాలలో మీరు జోక్యం చేసుకోవద్దు. మీ చేతిలో రూపాయి పోకుండా ఎవరితోనైనా మాట్లాడండి. ఎదుటి వారికి సహాయం చెయ్యండి. మళ్ళీ మీకు అవసరం వచ్చినప్పుడు వారి నుంచి కూడా మీకు సహాయం అనేది దొరకాలి. అలా దొరకనప్పుడు ఈసారి వారికి సహాయం చేయడానికి మీరు కూడా నిరాకరించండి. ఆ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? ముఖ్యంగా వృషభ రాశి వారికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. పాపం వీళ్ళు ఎన్నో సమస్యలను అనుభవిస్తారు, ఎంతో ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు, చేతిలో డబ్బు లేక ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడాను వీరు అలా బ్రతుకుతున్నారు, ఇలా ఉంటున్నారు, అలా చేస్తున్నారు, అది ఇది అని చెప్పి ఎన్నో ప్రాబ్లమ్స్ అనేవి, ఎంతోమంది దృష్టి దోషాలు అనేవి వీరి వెనకాలే ఉంటాయన్నమాట. కాబట్టి మీకున్నటువంటి నరదిష్టిని తొలగించుకోవడం కోసం ఎప్పటికప్పుడు కూడా అమావాస్య వచ్చినప్పుడల్లా కూడా మీరు ఇంటికి బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేయండి. ఒక నిమ్మకాయని తీసుకొని నిమ్మకాయని నిలువుగా కోసి ఒక నిమ్మకాయకి పసుపు, మరొక నిమ్మకాయకు కుంకుమను అద్ది అది గడపకు రెండు పక్కలా పెట్టి రెండు నిమ్మబద్దల మీద హారతి బిళ్ళలు పెట్టి వెలిగించండి. దానివల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. కుదిరినప్పుడల్లా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం వల్ల మీ ఒంటిని ఆవహించి ఉన్న నరఘోష పూర్తిగా తొలగిపోతుంది. కాలికి నల్లదారం కట్టుకోండి. అరికాలులో కాటిక చుక్క పెట్టుకోండి. మీరు సంపాదించే ధనం ఇంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పి ఎవ్వరికీ కూడా పొరపాటును కూడా చెప్పకండి. గొప్పలు మాత్రం బయటకు చెప్పుకోకండి. సంపాదించే ఆదాయం అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, ఆ ప్రాపర్టీ కొంటున్నాం ఇది కొంటున్నా అటువంటి చెప్పకండి. ఈ రోజుల్లో ఏడ్చే వాళ్ళే చాలా ఎక్కువగా ఉంటారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాకుండా మీకున్నటువంటి ఎటువంటి దోషాలైనా కూడా పోగొట్టుకోవడానికి గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. గోమాతకు ఆహారాన్ని తినిపిస్తూ ఉండండి. ఈ యొక్క కార్తీక మాసంలో ఏదైనా కానీ ఒక సోమవారం రోజు కుదిరినప్పుడు ఏం చేస్తారు అంటే కనుక ఈ యొక్క శివాలయానికి వెళ్ళి శివాలయంలో పరమేశ్వరునికి ఆవు పాలతోటి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. మీకు కుదిరినట్లయితే ఇంట్లో శివలింగాన్ని పెట్టుకునే ప్రయత్నం చేయండి. చాలామంది కూడా ఇంట్లో శివలింగం ఉండకూడదు అని చెప్పి చెప్తూ ఉంటారండి. కానీ శివలింగం ఉండకూడదు అనే మాటే ఏమీ లేదు. మీరు ఎప్పుడైనా పీరియడ్ టైం ఇంట్లో ఆడవారికి వచ్చినప్పుడు తప్ప మిగతా అన్ని రోజుల్లో కూడా ఆ శివయ్యకు ఒక చిన్న గ్లాసుడు నీళ్ళతోటి అభిషేకం చేసుకొని నిత్యం దీపారాధన చేసుకొని ఏదైనా పండు పెట్టుకుంటే చాలు. అంటే నైవేద్యంగా ఇంట్లో శివలింగం ఉండటం వల్ల మన ఇంట్లోకి ఎటువంటి చెడు శక్తి అనేది రాకుండా ఉంటుంది. ఇంటిని ఆవహించి ఉన్న నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇంట్లో అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఏ పని చేసినా కూడా ఆ పనిలో చక్కగా కలుసుబాటు ఉంటుంది. ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇల్లంతా కూడా ఆనందంగా ఉంటుంది. ఆ ఇల్లంతా కూడా ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంట్లో శివలింగం అయితే పెట్టుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో మీరు ఇష్టమైన దైవాన్ని దగ్గరికి వెళ్ళి, అంటే శివాలయానికి, వెంకటేశ్వర స్వామి గుడికి, ఆంజనేయ స్వామి గుడికి, దుర్గమ్మ తల్లి గుడికి, ఇలా మీకు నచ్చిన దేవాలయాలలో నువ్వుల నూనెతోటి కానీ ఆవు నేతితోటి కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి వచ్చే ప్రయత్నం చేయండి. ఈ విధంగా వెలిగించడం వల్ల మీరు ఏ దేవాలయంలో అయితే వెలిగిస్తున్నారో ఆ దేవాలయంలో మీరు సంవత్సరం అంతటా కూడా చేసిన పుణ్య ఫలితం అయితే వస్తుంది. కుదిరితే నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేసే ప్రయత్నం చేయండి. వాతావరణాన్ని చూసుకొని బయటికి వెళ్ళండి. ఎందుకంటే తుఫాను హెచ్చరిక ఇవన్నీ కూడా మనకు చెప్తున్నారు కాబట్టి అన్నింటికంటే ప్రాణాలు ముఖ్యము. మీరు అలా ఎప్పుడు కూడా వాతావరణం అనుకూలించినప్పుడు, తుఫాను సూచనలు చెప్తున్నప్పుడు సముద్రాల దగ్గరికి, నదుల దగ్గరికి వెళ్ళకండి. ఇంట్లోనైనా కానీ ఆ యొక్క నదీ దేవతల పేర్లు చెప్పుకొని, అంటే గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, కృష్ణ ఇలా నదీ దేవతల పేర్లు చెప్పుకొని ఆ నీటితోటి కూడా స్నానం చేసినా కూడా మనకి నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి వృషభ రాశి వారు ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకుంటూ చక్కగా చేస్తున్న పనిలో కాస్తంత ఇంట్రెస్ట్ని పెట్టుకొని, స్నేహితులని నమ్మకుండా, పార్ట్నర్షిప్ని నమ్మకుండా, దైవాన్ని నమ్ముకొని అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. అర్థమైంది కదండి? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.